కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి మరాఠా యోధుడు, హిందూ హృదయ సామ్రాట్ అయినటువంటి ఛత్రపతి శివాజీ మహారాజ్ కాంస్య విగ్రహంపై ఉన్నటువంటి కేబుల్ మరియు ఇతర వైర్లు తొలగించాలని భారతీయ జనతా యువ మోర్చా ఆధ్వర్యంలో కావలి మున్సిపల్ కమిషనర్కి వినతి పత్రం అందజేయడం జరిగింది.
నేను ఎక్కువ చెప్పలేదు.
చాలు, అంతకంటే ఎక్కువ అప్పటికి ఎక్కువ అయిపోతుంది.
ఎక్కువ ఏం కాదులే.
అందరికీ నమస్కారం. నా పేరు తాళ్ళూరు నవీన్ కుమార్, యువమోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు కావలి మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి ఛత్రపతి శివాజీ గారి విగ్రహాన్ని జయంతి సందర్భంగా మేము వేడుకలు చేసుకుందామని కావలికి రావడం జరిగింది. అందులో భాగంగా శివాజీ విగ్రహాన్ని మేము పరిశీలించిన సందర్భంలో వారి మెడ చుట్టూ మరియు చేతికి మరియు వివిధ భాగాల్లో కూడా కేబుల్ వైర్లు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. ఈ విషయాన్ని మేము ఇప్పుడే కమిషనర్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించి వీలైన రెండు మూడు రోజుల్లో తొలగిస్తానన్నారు. లేని పక్షంలో భారతీయ జనతా యువమోర్చా ఈ విషయం పైన నడుం బిగించి తీవ్ర నిరసనలను తీసుకుంటుందని, లేని పక్షంలో కేబుల్ వైర్లని కత్తిరించడానికి కూడా భారతీయ జనతా
కలవడానికి వచ్చాం. ముఖ్య ఉద్దేశం ఏంటంటే భారతదేశ ముద్దుబిడ్డ, మరాఠీ యోధుడు వీర ఛత్రపతి శివాజీ గారి జయంతి సందర్భంగా ఈ నెల పంతొమ్మిది జయంతి సందర్భంగా వేడుకలు వేడుకల కోసం వస్తే వేడుకలు నిర్వహిద్దామని కావలికి వస్తే ఇక్కడ చూస్తే కావలి పట్టణంలో శివాజీ గారి బొమ్మ చుట్టూ మెడకి తలకి మొత్తం వైర్లు ఉండి ఇప్పటికే చాలాసార్లు ఇక్కడ లోకల్గా కానీ యువమోర్చా బాగా చాలాసార్లు హెచ్చరించడం జరిగింది ఆ వైర్లు తీయమని. కానీ ఇక్కడ యంత్రాంగం ఏమాత్రం కూడా పట్టించుకోకుండా ఆ వైర్లని అట్టే ఉంచేసి అసలు లెక్క లేకుండా ఉన్నారు. అందుకే యువమోర్చా తరఫున ఈరోజు పంతొమ్మిదో తేదీ లోపల కానీ ఆ వైర్లన్నీ కానీ తొలగించకపోతే ఆ శివాజీ శివాజీ బొమ్మే శివాజీ బొమ్మ రాత్రి రాత్రే లేచి ఆ వైర్లు కట్ చేయొచ్చు. అది ఏం జరుగుతుందో మాకే తెలియదు. లేదంటే మీరు కానీ తొలగిస్తే మంచిది, లేదంటే యువమోర్చా దాని మీద పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తుంది తెలియజేస్తుంది.
జనతా పార్టీ నెల్లూరు జిల్లా యువమోర్చా అధ్యక్షులు శ్రీ అశోక్ గారు వచ్చారు. కావలి పట్టణంలో రేపు పంతొమ్మిదవ తారీఖు ఫిబ్రవరి పంతొమ్మిదవ తారీఖున ఛత్రపతి శివాజీ గారి జయంతి వేడుకల్ని నిర్వహించడానికి ఈరోజు యువమోర్చా నెల్లూరు జిల్లా పదాధికారులైన ప్రధాన కార్యదర్శి నవీన్ గారు, నరేష్ గారు ఈ యొక్క పట్టణానికి రావడం జరిగింది. కావలి పట్టణంలో జాతీయ నాయకులు విగ్రహాల మీద, అలాగనే నడి రోడ్డు మీద కేబుల్స్ ఎక్కడంటే అక్కడ ఏదో ఒక విధంగా గందరగోళమైన పరిస్థితిని చూసిన తర్వాత ఛత్రపతి శివాజీ గారు విగ్రహం మీద చుట్టుపక్కల కూడా తాడులతో కట్టేసిన విధంగా కేబుల్స్ అన్ని పెట్టేస్తున్నాయి, చూశారు. మేము భారతీయ జనతా పార్టీ తరఫున గత రెండు మూడు సార్లు కావలి మున్సిపల్ కమిషనర్ గారికి అలాగనే ఆర్డీఓ గారికి చెప్పాం, వినత పత్రాలు అందజేశాం. ఎంత అందజేసినా ఎన్నిసార్లు చెప్పినా ఎలాంటి స్పందన లేదు. ఈరోజు మా బీజేపీ యువమోర్చా నేతలు ఇక్కడికి వచ్చి రేపు పంతొమ్మిదో తారీఖు జరగబోయే ఛత్రపతి శివాజీ జయంతి వేడుకల్ని పరిశీలించడానికి వచ్చిన సందర్భంలో ఇది చూసి చాలా బాధ కలిగి వెంటనే మున్సిపల్ కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. కమిషనర్ గారికి కూడా ఈరోజు చెప్పడం జరిగింది. ఒకటే మాట చెప్తున్నాం, రెండు రోజుల లోపల కానీ మీరు కానీ ఈ యొక్క ఛత్రపతి శివాజీ విగ్రహం మీద కానీ కేబుల్స్ కానీ తీయకపోతే దీని మీద మేమే ప్రత్యక్షంగా ఎలా తీయాలనో అలా తీసుకుంటాము. మేము మా ఉత్సవాలను కానీ మీరు సపోర్ట్ చేయకపోతే మేము ఈ కేబుల్స్ని ఏ విధంగా అయినా తొలగించుకునేదానికి మేము సన్నద్ధంగా ఉన్నామని చెప్పడం జరిగింది. కాబట్టి కమిషనర్ గారు కూడా స్పందించారు, వెంటనే తీసేస్తామని చెప్పారు. ముందుగా రెండు రోజులు ముందుగానే తెలియజేస్తున్నాం. కాబట్టి వెంటనే ఈ యొక్క జాతీయ నేతల మీద ఇలాంటి కేబుల్స్ ఉండటం చాలా దురదృష్టకరమైన సంఘటన. ఇది కావలి పట్టణంలో ముఖ్యంగా మున్సిపల్ వారి నిర్లక్ష్యం వల్ల జరుగుతుంది. కాబట్టి వెంటనే ఛత్రపతి శివాజీ విగ్రహం మీద ఉన్న వైర్లు తొలగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో అసెంబ్లీ కన్వీనర్ శ్రీ సివిసి గారు, అలాగే యువమోర్చా నేత పుట్టుపోయిన మాధవరావు గారు, ప్రధాన
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.